హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. కోలూరు వజ్రాల వేటకి వెళ్తున్నప్పుడు నాకు ఎదురైన అనుభవాలు, అలాగే నేను కోలూరు వజ్రాల వేటకి పంతులు గారి పొలానికి వెళ్ళేటప్పుడు నాకు కనపడిన ఎన్నో అద్భుతమైన స్టోన్స్, అలాగే మంచి మంచి పొలాలు, పులిచింతల ప్రాజెక్టులో నీళ్లు లేకపోవటం వల్ల, కృష్ణానదిలో నీళ్లు లేకపోవటం వల్ల కోలూరు, అలాగే బోధనం, చిట్యాల, కేతవరం, పులిచింతల ఇలాంటి మంచి మంచి ఊర్లు, వజ్రాలు దొరికే ఊర్లు, పొలాలు, అడవులు, బీడు భూములు ఇవన్నీ బయటపడటంతో నేను పంతులు గారి పొలానికి వెళ్ళక ముందే ఎన్నో మంచి మంచి స్టోన్స్, మంచి మంచి వజ్రాలు దొరికే పొలాలు ఇవన్నీ కనపడుతున్నాయి. అయితే ఈరోజు మంచి ప్లేస్ అయితే నాకు కనపడింది. కోలూరు వజ్రాల వేటకి నేను వెళ్ళేటప్పుడు దారిలోనే నాకు కనిపించింది ఒక మంచి ప్లేస్ అన్నమాట. మంచి కింబర్లైట్ స్టోన్స్ ఎక్కువగా కనపడి అక్కడక్కడ మంచి మంచి క్రిస్టల్స్, వజ్రాలు దొరికే ఆనవాళ్ళు అయితే నాకు కనపడింది. ఈరోజైతే మీకు చూపిస్తాను. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేసుకోండి. ఆల్ అని ప్రెస్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. నా ఛానల్లో క్రిస్టల్స్ గురించి, అలాగే వజ్రాల గురించి, రంగురాళ్ళ గురించి నాకు తెలిసిన కొంత సమాచారాన్ని అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదంతా కూడా అసలు మొత్తం కింబర్లైట్ రాళ్ళు అనమాట. మొత్తం కూడా అసలు కింబర్లైట్ రాళ్ళు పిచ్చి పిచ్చిగా ఉన్నాయి. వాటిల్లో వజ్రాలు, క్రిస్టల్స్ కూడా దాగి ఉన్నాయి. చాలా జాగ్రత్తగా అయితే వెతకాలి. ఇవన్నీ కూడా కింబర్లైట్ రాళ్ళే. నేను పంతులు గారి పొలం, కోలూరు వజ్రాల వేట పంతులు గారి పొలానికి వెళ్ళేటప్పుడు నాకైతే ఈ ప్లేస్ అయితే కనపడింది. ఈ ప్లేస్ అయితే చాలా చాలా బాగుందన్నమాట. ఈ ప్లేస్ అయితే మీకు చూపించాలని ఇక్కడైతే ఆగాను. ఈ ప్లేస్ అయితే అసలు మామూలుగా లేదు. మొత్తం కూడా కింబర్లైట్ స్టోను. మొత్తం కూడా అసలు చాలా అద్భుతంగా ఉంది స్టోను. ఎంత గోల్డ్ స్టోన్ ఉన్నట్టుంది ఇది. మామూలుగా లేదు ఈ స్టోను. ఇదంతా కూడా బారుకి ఇట్లా బారుకున్నాయన్నమాట. ఇవన్నీ కూడా చూపిస్తాను. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి స్టోన్స్ అయితే వజ్రాల గురించి, రంగురాల గురించి నాకు తెలిసిన కొంత సమాచారాన్ని అయితే మీతో పంచుకుంటున్నాను. మొత్తం కింబర్లైట్ రాళ్ళు.
బాగా కాలిపోయిన రాళ్ళు అనమాట ఇవన్నీ కూడా. ఇదంతా కూడా కింబర్లైట్ గడ్డ. ఇదంతా కూడా ఇక్కడ ఒక పెద్ద కొండ ఉంది. ఆ కొండ ఇదంతా కూడా ఒక బారుకి కొండ ఉంది. నేను ఆ కొండ కూడా మీకు చూపిస్తాను. ఎక్కువగా ఈ కొండ మీద కింబర్లైట్ స్టోన్స్ ఎక్కువగా దొరుకుతున్నట్టుగా కనపడుతున్నాయి. కింబర్లైట్ రాళ్ళు దొరికేటప్పుడు ఆ ప్లేస్లో అయితే మనం చాలా జాగ్రత్తగా అయితే వెతకాలి. ఎందుకంటే ఆ ప్లేస్ని మనం ఆషామాషాగా వెతకూడదు. చూద్దాం, ఈ ప్లేస్లో ఇంకా వెరైటీ వెరైటీగా కనపడుతున్నాయి. మంచి గోల్డ్ కలర్లో ఉన్నాయి స్టోన్స్. ఏందో స్టోన్స్ మాత్రం మామూలుగా లేవు అసలు. మొత్తం కింబర్లైట్ రాళ్ళు. కింబర్లైట్ రాళ్ళు కూడా మంచి గోల్డ్ కలర్లో ఉన్నట్టుగా కనపడుతున్నాయి. గోల్డ్ అంతా కూడా వీటికి ఉన్నట్టుగా కనపడుతుంది అనమాట. కింబర్లైట్ రాళ్ళల్లో చాలా రకాలైతే ఉంటాయి. ఒకటి కాదు, రెండు కాదు, చాలా చాలా రకరకాలుగా ఆ ప్రాంతాన్ని బట్టి, ఆ ఏరియాని బట్టి మనకి కింబర్లైట్ రాళ్ళు మనకి కనపడుతూ ఉంటాయి. చూద్దాం, ఈ ప్లేస్ అయితే చాలా జాగ్రత్తగా వెతకాలి. చాలా చాలా బాగుంది ఈ ప్లేసు. ఇక్కడ స్టోన్ అయితే కనపడింది, మామూలు స్టోన్ ఇది. కోణాలు కోణాలుగా ఉంది స్టోన్ అయితే.
క్రిస్టల్స్ ఎక్కువగా కనపడుతున్నాయి ఈ ప్రాంతంలో. ఎందుకంటే కింబర్లైట్ ఉన్న ఏరియాలో క్రిస్టల్స్ ముందుగా కనపడతాయి. వజ్రాలు మాత్రం కొంచెం ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఆ ప్రాంతాన్ని బట్టి, ఆ ఏరియాని బట్టి. కింబర్లైటు ఉన్న ఏరియాలో వజ్రాలు అయితే కంపల్సరీగా దొరుకుతాయి. కానీ ఆ ఏరియాని బట్టి, ఆ ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క ప్లేస్లో దొరకచ్చు, దొరకకపోవచ్చు. చూద్దాం. ఈ ప్లేస్ అయితే మరి చాలా చాలా వెరైటీగా ఉంది. క్రిస్టల్స్ దొరికే రాయి అనమాట ఇది. క్రిస్టల్ తయారవుతుంది కింబర్లైట్లో ఉన్న రాయి ఇది. కింబర్లైట్లో ఉన్న ఒక రాయి ఇది, పాలవంచి రాయి. చూడండి ఎలాగ క్రిస్టల్స్గా అయిపోతుంది, క్రిస్టల్స్గా మారిపోతుంది. రాయి గుండ్రంగా ఉంది, మంచి స్మూత్నెస్తో. గడ్డంతా కూడా బార్కి ఇట్లా బార్కి ఇది దారి అనమాట. ఇది కోలూరు వెళ్ళటానికి దారి ఇది. అయితే ఈ దారిలో మొత్తం కింబర్లైట్ స్టోన్స్ ఎక్కువగా అయితే కనపడతా ఉన్నాయన్నమాట. చూద్దాం అసలు ఈ ప్లేస్లో ఎలాంటి ఎలాంటి స్టోన్స్ అయితే కనపడతాయో చూద్దాం. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగో ఇవన్నీ కూడా బారుకి కింబర్లైట్ స్టోన్సే. ఈ ప్రాంతం అంతా చాలా జాగ్రత్తగా అయితే వెతకాలి మనం. చూద్దాం ఈ ప్లేస్లో ఎలాంటి ఎలాంటి స్టోన్స్ అయితే మనకు దొరుకుతాయో చూద్దాం. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం.